ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నన్ను ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి లీలా వైభవం. ఓం శ్రీ గణేశ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. ఆ రోజు ఆదివారం శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిరంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకి పన్నెండు ముప్పై కల్లా హారతి అవుతుంది. హారతి అయిన తర్వాత అన్నదానం మొదలు పెడతారు. ఇదే కార్యక్రమం నిత్యం అక్కడ జరుగుతూ ఉంటుంది. ప్రతి ఆదివారం జరుగు జరిగే కార్యక్రమం అన్నమాట. అన్నదానము భో ఒక హారతి, మధ్యాహ్నం భోజనం తర్వాత స్వామివారి మందిరం దాదాపు ఖాళీ అయిపోతుంది. భక్తులు వెళ్ళిపోతారు. అంటే శని ఆదివారాలు అక్కడ ఉందామని వస్తారు కదా, వాళ్ళు ఆదివారం మధ్యాహ్నం భోజనం చేసి వెళ్ళిపోతారు. దూర ప్రాంతం నుంచి వచ్చే భక్తులు కూడా చాలా తక్కువ సంఖ్యలో ఉంటారు. ఆ రోజు వెళ్ళిపోతారు. అంటే ఎవరో ఇంకా ఎక్కువ శని ఆదివారాలు కాకుండా ఇంకా ఎక్కువ రోజులు ఉందామని అనుకుండే భక్తులు మాత్రం అక్కడ ఉంటారనమాట. అదేవిధంగా ఒకనాటు ఆదివారము నాడు సాయంత్రము నాలుగు గంటల సమయంలో ఒక దంపతులు భార్యాభర్తలు వచ్చారు. ఆ టైంలో నాగేంద్ర ప్రసాద్ గారు వారి సిబ్బంది ఆ ఆశ్రమము దేవస్థానం లెక్కలు చూసుకుంటూ ఉన్నారనమాట. వారు సిబ్బంది దగ్గరికి వచ్చి ఇలా అడిగారు, మేము దూర ప్రాంతం నుంచి వస్తున్నాము, ఈ రాత్రికి మేము ఇక్కడ బస చేయాలని అనుకుంటున్నాము, మాకు ఏమైనా వసతి దొరుకుతుందా అని అడిగారు. అంటే ఆ సమయానికి గదులన్నీ ఖాళీ అయిపోయి ఉంటాయి కాబట్టి వారి వారికి గదులు గది ఇస్తాము అని చెప్పారు. వా వారి వివరాలు అడిగారు. వారి వివరాలు ఈ సిబ్బంది అడిగితే వారి వివరాలు ఇలా చెప్పారు. అతని పేరు సత్యనారాయణ మూర్తి అని, ఆవిడ పేరు వనజ అని, వారిది విశాఖపట్నం అని చెప్పారు. వా వారు ఇంకా ఇలా వివరించారనమాట. అంటే ఆ రోజు ఆదివారం కదా, గురువారం నాడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సన్నిధి దగ్గర ఉన్నామని, ఆ తర్వాత మాలకొండ వచ్చినట్టు, మాలకొండ నుంచి భైరవకోన వెళ్ళినట్టు, భైరవకోన నుంచి మిట్టపాలెం నారాయణ స్వామి మందిరం చూసి ఇక్కడికి వచ్చినట్టుగా వారు చెప్పారు. ఆ రాత్రికి ఇక్కడ నిద్ర చేసి మరుసటి రోజు స్వామివారి దర్శనం చేసుకొని మేము వెళ్ళిపోతాము అని సిబ్బందికి చెప్పారు. అదేవిధంగా సిబ్బంది ఒక గది వారికి కేటాయించారు.
తర్వాత చెప్పారు, రాత్రికి కూడా ఇక్కడ భోజన వసతి ఉంది, మీరు భోజనం చేయొచ్చు అని వారికి చెప్పారు సిబ్బంది. వారు అదే విధంగా అదంతా విని వాళ్ళ గదికి వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఉదయం సోమవారం నాడు ఉదయం ఆరు గంటలకల్లా ఆ దంపతులు స్వామివారి దర్శనానికి వచ్చారనమాట. అర్చక స్వాములు చేసే విధి విధానాలన్నీ శ్రద్ధగా చూశారు. తర్వాత అర్చక స్వామి అర్చక విగ్రహం దగ్గర స్వామివారి ఉత్సవ విగ్రహం ఉంది కదా, స్వామివారి ఉత్సవ విగ్రహం దగ్గర అర్చన చేయించుకున్నారు. తర్వాత స్వామివారి సమాధి వద్దకు వెళ్ళి నమస్కారం చేసుకున్నారు. నమస్కారం చేసుకొని కొద్దిసేపు స్వామివారికి మొక్కుకున్నారు. తన మనసులో వారి మనసులో ఉన్న కోరికను నివేదించుకున్నారు. వచ్చి మండపంలో కూర్చున్నారు. ఆ తర్వాత నాగేంద్ర ప్రసాద్ గారి దగ్గరికి వచ్చారు. నిర్వహణ చేసేది మీరేనా అని నాగేంద్ర ప్రసాద్ గారిని అడిగారు. ఆ నాగేంద్ర ప్రసాద్ గారు అవునని చెప్పారు. అప్పుడు వారి దగ్గర కూర్చుని ఉన్నారు. కూర్చొని ఇలా అడిగారనమాట ఆ సత్యనారాయణమూర్తి గారు, మేము ఇంకొక రెండు రోజులు ఇక్కడ ఉంటాము, మీకేమీ అభ్యంతరం లేదు కదా అని అడిగారనమాట. ఇక్కడ ప్రశాంతంగా ఉంది, ధ్యానం చేసుకోవచ్చు, అందుకని మేము అడుగుతున్నాము అంటే, అప్పుడు నాగేంద్ర ఉండండి పర్వాలేదు, ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పారు. వారు ఆనందంగా వెళ్ళిపోయారనమాట. ఆ తర్వాత మూడు రోజులు ఉన్నారు. మూడు రోజులు ఉన్న తర్వాత మూడు రోజులు కూడా వారు ఏమిటంటే ఉదయం సాయంత్రం స్వామివారి దర్శనం చేసుకుంటూ అక్కడ వాళ్ళ అను తర్వాత సమాధి దర్శనం చేసుకుంటూ ఉన్నారు. తర్వాత ప్రదక్షిణలు చేస్తూ ఉదయం సాయంత్రం ప్రదక్షిణలు చేసుకుంటూ కాలం గడిపారు. గురువారం వచ్చింది. అంటే సోమ మంగళ బుధ ప్రదక్షిణాలు సమాధి దర్శనము చేసుకుంటూ అక్కడే మందిరంలోనే ఉన్నారు. గురువారం అయింది. గురువారం నాడు నాగేంద్ర ప్రసాద్ గారు స్వామి వచ్చేటప్పటికి వాళ్ళు నాగేంద్ర ప్రసాద్ గారి కోసం వెయిట్ చేస్తూ అక్కడ ఉన్నారనమాట. వాళ్ళు అప్పుడు నాగేంద్ర ప్రసాద్ గారు అడిగారు, ఏమి ఎందుకు నా కోసం వెయిట్ చేస్తున్నారా ఏంటి విషయం చెప్పండి అని అడిగారు. అప్పుడు అతను నాగేంద్ర ప్రసాద్ గారితో ఇలా చెప్పారు, బాబు ప్రసాద్ మీతో ఒక విషయం చెప్పాలి, మేము ఒక సమస్యతో వచ్చాము. మా అబ్బాయికి వివాహం జరిగి మూడేళ్ళు అయింది, అమ్మాయి కూడా మంచి అమ్మాయే. రెండేళ్ళు కాపురం చేసిన తర్వాత వాళ్ళ మధ్య భేదాభిప్రాయాలు వచ్చాయి, విడిపోయేదాకా వచ్చింది ఆ పరిస్థితి. అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోయింది. మేము ఈ బాధలు మేము తట్టుకోలేకపోతున్నాము. వాడు ఆ కాపురము చక్కదిద్దమని మేము కనిపించిన దేవుళ్ళల్లా మొక్కుకుంటున్నాము అని చెప్పారనమాట. ఎలా అయినా వాడు కాపురం చక్కబడాలి అని స్వామివారికి అదే అదే విషయాన్ని మేము స్వామివారికి నివేదించుకున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ప్రశాంతత అనిపించింది. స్వామివారి వద్ద మేము నివేదించుకున్న మా ప్రార్థన ఫలించిందో ఏమో తెలియదు కానీ మా వియ్యంకుడు రాత్రి ఫోన్ చేశాడు, మమ్మల్ని వచ్చేయమని చెప్పాడు. మా కోడలు కూడా మాట్లాడింది, మా అబ్బాయి కూడా ఫోన్ చేశాడు. వాళ్ళలో మంచి మార్పు వచ్చింది, మమ్మల్ని అందరూ వెంటనే వచ్చేయమన్నాడు. స్వామివారు మా మొర ఆలకించారు. వారు కాపురం బాగుపడి వాళ్ళిద్దరూ లక్షణంగా ఉంటే మేము మళ్ళీ ఇక్కడికి వస్తాము అని అని చెప్పారు నాగేంద్ర ప్రసాద్ గారికి. అప్పుడు నాగేంద్ర ప్రసాద్ గారు అన్నారు, మీరు వెళ్ళే ముందు సమాధి దర్శనం చేసుకొని మొక్కుకొని వెళ్ళండి అన్నారు. వాళ్ళు అదేవిధంగా సమాధి దర్శనం చేసుకొని వెళ్ళిపోయారు. తర్వాత సంవత్సరం గడిచింది. సంవత్సరం గడిచిన తర్వాత మళ్ళీ వా వారు సత్యనారాయణమూర్తి గారు వారి భార్య ఇద్దరు వచ్చారనమాట. వచ్చి చెప్పారనమాట నాగేంద్ర ప్రసాద్ గారు, వారి అబ్బాయి సంసారం చక్కబడిందని, ఇప్పుడు కోడలు గర్భవతి అని, ఇద్దరు అన్యోన్యంగా ఉన్నారు అని చెప్పారు. ఇదంతా స్వామివారి దయ, మా మొర విన్నారు స్వామివారు అని స్వామివారు సమాధి వద్దకు వెళ్ళి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని వచ్చారు. కోడలు కాన్పైన తర్వాత మేము మళ్ళీ ఇక్కడికి వచ్చి అన్నదానం చేస్తామని నాగేంద్ర ప్రసాద్ గారితో చెప్పారు వారు. ఓం నారాయణ ఆది నారాయణ.